భక్తి ఛానల్ తెలుగుకు స్వాగతం. ఈరోజు దినఫలాలు కార్యక్రమంలో భాగంగా కన్యా రాశి వారి యొక్క దినఫలాలను పరిశీలిస్తే కన్యా రాశి వారికి ఫిబ్రవరి 11, 2025న కలిగే ముఖ్యమైన మార్పులు, అనుభవాలు మరియు పరిహారాల గురించి విశ్లేషించుకుందాం. మీరు కన్యా రాశి వారైతే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక స్థితి, ఉద్యోగం, ప్రేమ జీవితం మరియు విద్యపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా వ్యవసాయం, వృత్తి, ఉద్యోగ విషయానికి వస్తే ఉద్యోగస్తులకు పనిభారం పెరుగుతుండడంతో కొంత ఒత్తిడి అనేది ఏర్పడే అవకాశం ఉంది. మీ ప్రతిభను సమర్థవంతంగా ప్రదర్శించగలిగితే ఉన్నత స్థాయికి అనేది చేరుతారు. కొత్త ఉద్యోగ అవకాశాలు అన్వేషిస్తున్న వారికి కొన్ని అవకాశాలు రావచ్చు. సహచరులతో మెరుగైన సంబంధాలు కొనసాగించడం వృత్తిలో పురోగతిని తీసుకొస్తుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి వ్యూహాలను మార్చుకోవాలి. ఇక కన్యారాశి వారి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందంటే ఈరోజు ఆరోగ్యపరంగా మీకు కొంత అలసట అనేది అనిపించవచ్చు. ఒత్తిడిని తగ్గించుకోవడానికి రెగ్యులర్గా యోగా, ధ్యానం చేయడం మంచిది. గుండెకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సరి అయిన నిద్ర, ఆహార నియమాలు పాటించడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. విటమిన్లు, మినరల్స్ అధికంగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల శరీరానికి అవసరమైన శక్తి లభిస్తుంది. ఇక ఆదాయం మరియు ఖర్చుల విషయానికి వస్తే ఆర్థిక సంబంధించిన వ్యవహారాల్లో చాలా మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా పొదుపు పెంచుకోవచ్చు. కొత్త పెట్టుబడులకు అనుకూలమైన సమయం కాదు, జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. వ్యాపారస్తులకు చిన్న లాభాలు రావచ్చు, కానీ పెద్ద పెట్టుబడులకు మాత్రం ఇది తగినమైన సమయం కాదు. అప్పులను తీర్చడానికి మార్గాలు అనేవి అన్వేషించండి. ఇక కుటుంబం మరియు ప్రేమ సంబంధిత వ్యవహారాల విషయానికి వస్తే కుటుంబంలో హార్మోని అనేది మెరుగుపడుతుంది. కానీ కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి రావచ్చు. తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి మంచి అవకాశం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసికట్టుగా గడిపే సమయం అనేది మీకు సంతోషాన్ని పెంచుతుంది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన చర్చలు అనేవి జరిగే అవకాశం ఉంది. మనుషులు ఉన్న విషయాలను బహిరంగంగా చెప్పడం ద్వారా సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. అదృష్ట సూచనలు: శుభ రంగు ఆకుపచ్చ, తెలుపు. అదృష్ట సంఖ్యలు 5, 7. ఇక పరిహారాల విషయానికి వస్తే శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. బుధవారం ఉపవాసం ఉండడం శుభప్రదం. గోమాతకు గడ్డి పెట్టడం శ్రేయస్కరం. గణపతి పూజ చేయడం ద్వారా అడ్డంకులు తొలగిపోతాయి. విద్యార్థులు సరస్వతీదేవిని పూజించండి. తద్వారా జ్ఞానం అనేది పెరుగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.
ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.